ఇక ఈ ప్రపంచంలో రైతులు అంటేనే కష్టాలు. అవును, రైతులకు ఒక కష్టం కాదు, ఎన్నో కష్టాలు ఉంటాయి. అందులో నుంచి ఇదొక కష్టం అన్నమాట. అదేది ఏం జరిగింది అని అనుకుంటున్నారా? అయితే మన ముదల్ నియోజకవర్గంలో ఉన్నటువంటి ఏదైతే తానూరు మండలంలో ఉందో ఆ తానూరు మండలంలో జరి తాండ గ్రామం ఉంటుంది. ఆ జరి తాండ గ్రామంలో నలుగురు రైతులు, ఇద్దరు చిన్నపిల్లలు అక్కడ వాళ్ళ పంట పొలంలో పత్తి విత్తనాలను నాటుతుంటే అక్కడ పక్కకే ఉన్నటువంటి కందిరీగలు లేచి ఇక్కడ ఉన్నటువంటి నలుగురు రైతులకు కుట్టడం జరిగిందన్నమాట. దాంతో అక్కడ ఉన్నటువంటి రైతులు ఈ విధంగా ఇక్కడ కందిరీగ చూస్తున్నారు కదా, అంబులెన్స్లో తీసుకొచ్చిన పాపం ఆ రైతులకు ఆ కందిరీగలు కుట్టడంతో ఈ విధంగా వాళ్ళు లబ్బో దిబ్బో లబ్బో దిబ్బో మొత్తుకుంటా ఆ పొలం మొత్తం పరిగెత్తడం జరిగింది. అక్కడనే స్పృహ కోల్పోయి కొందరు రైతులు పడిపోవడం కూడా జరిగింది. వాళ్ళకు చక్కెర చక్కెర గాబర గాబర వస్తుంటే ఇక్కడ మన పైలట్ అదేవిధంగా అంబులెన్స్ డ్రైవరు వెంబడి వాళ్ళకు ఏమేళ్ళు ఇచ్చి వాళ్ళకు అక్కడ ప్రాథమిక చికిత్స కూడా చేయడం జరిగింది. ఇక అక్కడ నుంచి వచ్చినటువంటి ఈ రైతులకు వెంబడి అక్కడ ఉన్నటువంటి హాస్పిటల్ సిబ్బంది, నర్సులు, డాక్టర్లు వెంబడి స్పందించి వాళ్ళకు ట్రీట్మెంట్ అందించడం జరిగిందన్నమాట. దాంతో అక్కడ రైతులందరూ కొద్దిగా ఏదైతే కుట్టినటువంటి ప్లేస్ ఉందో ఆ మంట కాకుండా కొద్దిగా కంట్రోల్ చేయడం జరిగిందన్నమాట. ఇక దాంతో అక్కడ ఉన్నటువంటి రైతులు ఈ విధంగా వాళ్ళకి ఏం చేయాలో అర్థం కాకుండా నొప్పి కానీ, ఆ కాళ్ళకు తిమ్మరులు కానీ, అదేవిధంగా గాబరా గాబరా కానీ, చక్కెర రావడం కానీ, వామిటింగ్ కానీ ఇట్లా చేసుకుంటూ ఆ హాస్పిటల్లో ఈ విధంగా ట్రీట్మెంట్ అయితే తీసుకుంటున్నారన్నమాట. అయితే ఇక్కడ చూస్తున్నారు, ఇగో ఇక్కడ ఈ వ్యక్తికి అదేవిధంగా ఈ పక్కకే ఉన్నటువంటి ఇక్కడ ఇద్దరు పిల్లలు కనిపిస్తున్నారు కదా మీకు, ఆ ఇద్దరు పిల్లలకు కూడా అక్కడ ఈ దుంతెదన కాటు వేయడం జరిగింది. ఇక దాంతోపాటు అక్కడ ఉన్నటువంటి ఒక మహిళ కూడా ఉన్నది. ఆ మహిళకు కూడా అక్కడ ఉన్నటువంటి దుంతెదనలు ఆ పత్తి పెడుతుంటే కుట్టడం జరిగిందన్నమాట. ఇక పాపం ఈమె కూడా అక్కడ ఈ చేతుకి ఎట్లా రాక్కుంటున్నదో ఆ ఈగలన్నీ మొత్తము అక్కడ ఉన్నటువంటి నలుగురు ఎవరైతే రైతులు ఉన్నారో వాళ్ళ బాడీలో మొత్తము ఆ ఈగలు కాటేయడం జరిగింది. ఇక దాంతో అక్కడ వెంబడే ఈ విధంగా క్రీమ్ను పూస్తూ ఆ మంట ఏదైతే ఉందో దాన్ని చల్లరచడానికి ఈ విధంగా వాళ్ళు ట్రీట్మెంట్ అయితే ఇస్తున్నారు. మీరు కూడా మీ చుట్టుపక్కల కావచ్చు, అదేవిధంగా చేన్లలో కావచ్చు, చిన్నపిల్లలు మన ఇంట్లో ఉంటారు కాబట్టి, ముసలి వాళ్ళు ఉంటారు కాబట్టి, ఎక్కడైనా పెద్ద దుంతెదన ఉంటే దాని జోలికి పోకుండా వెంబడే అది ఎప్పుడైతే కూర్చుంటుందో అది కూర్చోండకన్నా ముందే దాన్ని అక్కడి నుంచి తొలగించే విధంగా ప్రయత్నం చేసుకోండి. ఎందుకంటే జరగరాని సంఘటన జరిగితే అప్పుడు మనం ఇంట్లో ఒకవేళ పెద్ద మనుషులు లేకపోతే వాళ్ళ పరిస్థితి చాలా విషమంగా ఉంటుంది. కాబట్టి ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకొని ఆ దుంతెదన నుండి జాగ్రత్తగా ఉండాలని కోరుతున్నాం.
రైతులు పొలానికి పత్తి పెట్టడానికి పోయినారు ఇవాళ. అయితే ఇంతలోపే పిల్లలు ఆడుకుంటా మరి తేనె కొట్టినరా మరి ఏం తెలియదు, కానీ చీమలు డైరెక్ట్ వచ్చి కొట్టినాయి. కొట్టినాయి అంటే ఒక కిలోమీటర్ ఉన్నది పొలం దూరం ఊరు నుంచి. ఒక కిలోమీటర్ దూరం ఉంటే అక్కడ నుంచి పొలం నుంచి ఇంటికి వచ్చే వరకు కుట్టినాయి అనమాట. కుడితే ఇప్పుడు ఉన్న ఆరుగురు పేషెంట్లు అంబులెన్స్కి ఫోన్ చేస్తే అందలేదు. ఇంతలోపే మేము కార్లో తీసుకొచ్చినాం, తీసుకొచ్చి అడ్మిట్ చేసినాం. ఇప్పుడు ఈ పరిస్థితి ఇట్లా ఉన్నది.
ఎందరు పిల్లలు?
ఆరుగురు ఆరుగురు పిల్లలు.
ఏ ఎట్లా?
सबको खेत में सरकी लगा रहे थे, वो सरकी लगा सरकी लगा रहे थे बीज,
చేత్ మే
పత్తి పెట్టంగా లేచినాయి అవి.
పత్తి
पत्ती भी पत्ती बीज। हाँ हाँ,
ఎందరు
आठ दस दस बारह आदमी है और है और है, सबको काटे।
గరాటిలా
हाँ,
ये बड़ा है कि छोटा है वो?
बड़ा बड़ा।
పెద్దది.
हाँ, पैदा झाड़ से उठ के काटे सबको। और होता है घर पे आ रहे का कहा क्या दिया।
तुम कहाँ कटे?
पूरा अंकु है, दो तीन सौ ये थे ऐसा काटे निकाले पूरा।
तुम नहीं देखे?
पूरा अंकु है पूरा ऐसे पूरा ऐसा ये फिर काटे बहुत निकाले, दो सौ तीन सौ काटे निकाले पूरा अंकु थे। हाँ,
कैसा उठा वो? कौन तो उठाएगी?
कौन उठाए कि क्या करे कि भाग के आए एकदम।